హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, జూన్ నెల పెన్షన్స్ అప్డేట్ అయినాయా, అప్డేట్ చేశారా అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. అప్డేట్ చేసినట్లు ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అని మరికొంతమంది అడుగుతున్నారు. వెబ్సైట్ అనేది పాత విధానంలో ఓపెన్ అవ్వట్లేదండి. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లేదు, ఎలా చేయాలి అని చెప్పేసి అని అడుగుతున్నారు. అంటే చాలామంది ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను, కానీ మళ్ళీ కొత్త సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు. ఆ పెన్షన్ ఎట్లా చెక్ చేసుకోవాలి అంటే పెన్షన్ అప్డేట్ అయినాయి లేదా అనేది ఎట్లా చెక్ చేసుకోవాలి, మనకి వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదు కదా అని చాలామంది అయితే అడుగుతున్నారు. మళ్ళీ ఇంతకుముందు నేను ఒక వీడియో కూడా చేశానండి, ఆసరా పెన్షన్స్ పాత విధానంలో ఓపెన్ అవ్వట్లేదు, కొత్త విధానంలోనే ఓపెన్ అవుతుందని చెప్పేసి అని వీడియో కూడా చేశాను. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అడుగుతున్నారు, వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వట్లేదు, మాకు ఒకసారి చెప్పండి, వివరించి అని చెప్పేసి అని అడుగుతున్నారండి. ఈ వీడియో ద్వారా మీకు పూర్తి వివరాలు అయితే అందిస్తాను. పెన్షన్ అప్డేట్ అయిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలో క్లారిటీగా చూపిస్తానండి. అందరికీ అర్థమయ్యేలా, ఇటు పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు అర్థమయ్యేలా క్లారిటీగా చెప్తానండి. ఒకవేళ మీకు అది ఎలా అనిపించినా సరే నేనైతే క్లారిటీగా చెప్పాలనుకుంటానండి. ముందుగా మనం ఒక విషయాన్ని చెప్పుకుందాము. పెన్షన్స్ అనేవి అప్డేట్ అయినాయా లేదా అని చెప్పేసి అని అడుగుతున్నారు కదా. పెన్షన్స్ అనేవి ఇంకా అప్డేట్ చేయలేదండి. జూన్ నెల పెన్షన్స్ ఇంకా అప్డేట్ అవ్వలేదు. అప్డేట్ అయితే మీకు తెలుసు కదా, తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తాను. మీరు కూడా పెన్షన్స్ అప్డేట్ అయినాయా లేదా, మీ జిల్లాకు అప్డేట్ అయినాయా లేదా, మీకు అప్డేట్ అయిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు వీడియో ద్వారా చూపిస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, దయచేసి స్కిప్ చేయొద్దు. ముందుగా మనం గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి Cheyutha dot Telangana dot gov dot in అని వెబ్సైట్ నేమ్ కొట్టిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుందండి వెబ్సైటు. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇదివరకట్లాగా డైరెక్ట్గా ఓపెన్ అవ్వదండి. ఇప్పుడు మనకి ఆప్షన్స్ అన్నీ చేంజ్ అయినాయి. ముందుగా మనం ఎలా ఓపెన్ చేయాలో చూసుకుందాము. ఇక్కడ ఇన్ని ఆప్షన్ ఇచ్చారు, దాంట్లో క్విక్ సెర్చ్ అనేది ఆప్షన్ అనేది ఉంటుందండి. జూమ్ చేస్తేనే తెలుస్తుంది అది అక్కడ ఆప్షన్స్ ఉన్నాయని. అలా జూమ్ చేసిన తర్వాత క్విక్ సెర్చ్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఆ ఆప్షన్ మీద టచ్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. అంటే ఇది మనకు పాత విధానంలో ఓపెన్ అయ్యేది చూసారా, ఆ విధానంలో మనకు ఓపెన్ అవుతుంది, అలా చూపిస్తుంది. ఇప్పుడు మనకి ఇప్పుడు మనం ఏ ఐడి తోటి మనం చెక్ చేసుకోవాలో చూసుకుందాం. ఇక్కడ మూడు ఐడీస్ ఇచ్చారండి, ఏ విధానంలో చెక్ చేసుకోవచ్చు అనేది.
యూఐడి ద్వారా చెక్ చేసుకోవచ్చు, అంటే ఆధార్ కార్డు ద్వారా కావచ్చు, సదరం ఐడి ద్వారా కావచ్చు, పెన్షనర్ ఐడి ద్వారా కూడా కావచ్చు అండి. మూడు ఆప్షన్స్లు ఏదైనా సరే మనం చేసి ఇక్కడ ఆ నెంబర్ అనేది ఇస్తే మన ఇక్కడ కింద క్విక్ సెర్చ్ అనేది ఉంటుందండి. ఆ క్విక్ సెర్చ్ అనేది అనేది ఓపెన్ చేసుకోవచ్చు. లేదంటే మీ జిల్లాకు అసలు అప్డేట్ అయినాయా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే జిల్లా పేరు కొడితే చాలు. జిల్లా పేరు కొట్టి అక్కడ క్విక్, సపోజ్ నేను హైదరాబాద్ డిస్టిక్ని ఎంచుకున్నానండి. అది అది ఎంచుకున్న తర్వాత కింద మనకి సెర్చ్ అనే ఆప్షన్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. సెర్చ్ అనే ఆప్షన్ మీద మనం టచ్ చేసిన తర్వాత ఆ జిల్లాకి పెన్షన్స్ అనేవి అప్డేట్ అయినాయా లేదా అనేది కూడా క్లారిటీగా తెలుస్తుందండి. ఇదిగోండి చూడండి, నేను హైదరాబాదు జిల్లాని ఎంచుకొని సెర్చ్ బటన్ మీద క్లిక్ చేశాను. దాని కింద ఆ జిల్లాకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే వస్తాయి చూడండి. కొంచెం సర్వర్ డౌన్ వల్ల కొద్దిగా లేట్ అవ్వచ్చు, ఓపెన్ అయితే అవుతుంది తప్పకుండా. మీరైతే చూడండి, అదిగోండి ఓపెన్ అయింది కదా. ఆ హైదరాబాద్ డిస్ట్రిక్ట్కి సంబంధించి పెన్షన్స్ అప్డేట్ అయినాయా లేదా అనేది చాలా వివరంగా తెలుసుకోవచ్చండి మనం. సో ఇలాగా మీరు కూడా ట్రై చేసి చూడండి, ఓపెన్ అవుతుంది. కాకపోతే డైరెక్ట్గా అయితే ఓపెన్ అవ్వట్లేదు ఇంతకుముందు మాదిరిగా. ఆ యూజర్ నేము పాస్వర్డ్ అని ఫస్ట్ చూపిస్తుంది, అవి మనకి అవసరం లేదండి. దాన్ని కొద్దిగా జూమ్ చేస్తే అక్కడ క్విక్ సెర్చ్ అనేది ఆప్షన్ ఉంటుంది కాబట్టి ఆ ఆప్షన్ని మీరు టచ్ చేసిన తర్వాత సెర్చ్ పెన్షనర్ డీటెయిల్స్ అని వస్తుంది. దాని మీద కూడా క్లిక్ చేసిన తర్వాత పాత విధానంలో ఓపెన్ అవుతుందండి వెబ్సైట్ అనేది. అప్పుడు మీరు ఏ ఐడితోనైనా చెక్ చేసుకోవచ్చు, సదరం ఐడితో అయినా చెక్ చేసుకోవచ్చు, ఆధార్ కార్డుతో అయినా చెక్ చేసుకోవచ్చు, లేదంటే పెన్షనర్ ఐడి ద్వారా అయినా చెక్ చేసుకోవచ్చు. సో ఇలా మీరు ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా మీ ఫుల్ డీటెయిల్స్ కింద చూపిస్తుంది. పెన్షన్స్ అప్డేట్ అయినాయా లేదా, మీ జిల్లాకు కానీ మీకు కానీ అప్డేట్ అయిందా లేదా అని ఇలాగా సెర్చ్ చేసి చూసుకోవచ్చు. సో
అన్నట్టు నేను ఒక మార్నింగ్ వీడియో పెట్టాను కదా అండి, ఒక ఛానల్ అతను నేను పెట్టే వీడియో ఫేక్ వీడియో అని చూపిస్తున్నాడని నా మీద వీడియోస్ పెడుతున్నాడని చెప్తున్నాను కదా. ఆ ఛానల్ పేరు ఎస్టీవీ. ఆ ఛానల్లో నా తంబనేలు నా వీడియో పెట్టి ఇది ఫేక్ వీడియో అని పెడుతున్నాడు. నేను ఒక అప్డేట్ వచ్చింది, ఆర్సీసీ హౌస్ అని చెప్పేసి అని అప్డేట్ వచ్చిందని, ఇందిరమ్మ ఇళ్ళ యాప్లో కొత్త అప్డేట్ వచ్చిందని నేను వీడియో పెట్టేదాకా తను ఒక్క వీడియో కూడా పెట్టలేదు. ఈ అప్డేట్ల గురించి కొత్త న్యూ అప్డేట్సే తనకి తెలియవు. కానీ నేను పెట్టిన వీడియోని తను తీసుకొని తను బేస్ చేసుకొని నా వీడియో కంటెంట్ అనేది రాంగ్ అని పెడుతున్నాడు. అసలు నేను ఒకళ్ళ జోలికి వెళ్ళను, ఒకళ్ళ వీడియోల గురించి నేను ఆలోచించను. నా సంగతి ఏంటో నా వీడియోస్ ఏంటో నేనే చూసుకుంటాను తప్పితే నేను ఒకళ్ళ గురించి అంతగా పట్టించుకోను. ఆ ఎస్టీవీ అతను నాకు ఎన్నోసార్లు మెయిల్స్ చేశాడు. ఏమని, మీ వాట్సాప్ నెంబర్ పెట్టండి, మీ ఫోన్ నెంబర్ పెట్టండి అని చెప్పేసి అని నన్ను చాలా విసిగిచ్చేశాడు. నేను తనకి రియాక్ట్ అవ్వలేదు. చాలా సార్లు నేను రిప్లై ఇవ్వాలనుకున్నాను. నాకు రియాక్ట్ అవ్వాలనిపించలేదు కాబట్టి రియాక్ట్ అవ్వలేదు. ఇలాంటివి చాలా వస్తూనే ఉంటాయని చెప్పేసి అని నేను అంతగా పట్టించుకోలేదు. ఆ ఎస్టీవీ ఛానల్ గురించి ఎన్నో ఛానల్స్ వాళ్ళు చాలా ఇదిగా చెప్తున్నారు, కానీ నేను కూడా అంతగా పట్టించుకోలేదు. కానీ వేరే వాళ్ళ కంటెంట్ గురించే మాట్లాడతాడు తిను అని చాలా వీడియోస్లో నేను చూశానండి. ఎందుకంటే దీనికి కంటెంట్ దొరకదు, దొరకకపోవడం వల్ల వేరే వాళ్ళ కంటెంట్ని తీసుకోవడం, వేరే వాళ్ళ గురించి మాట్లాడడం, వేరే వాళ్ళ వీడియోల గురించి మాట్లాడడం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే తనకి వ్యూస్ రావట్లేదు కాబట్టి వాళ్ళ కంటెంట్ తీసుకుంటే వ్యూస్ వస్తాయి కాబట్టి, వ్యూస్ వచ్చే వాళ్ళ కంటెంట్ చెప్తే తనకి కూడా వ్యూస్ వస్తాయేమో ఆ ఛానల్ పేరు చెప్పుకొని బతుకుదామని చూస్తున్నాడు. మరి అది ఎంతవరకు కరెక్టా మీరే చెప్పండి. మరి నేను పెట్టిన వీడియో రాంగా రైటా అనేది మన సబ్స్క్రైబర్లకే తెలుస్తుందండి. నా వీడియో గురించి ఆ ఛానల్లో చెప్తున్నారని నాకు ఒక ఇద్దరు మెసేజ్లు చేశారండి. మెసేజ్ చేయడం వల్ల నేను అసలు ఎవరు వాళ్ళు అని చెప్పేసి అని ఆ ఛానల్లోకి వెళ్ళి ఆ ఛానల్ పేరు కొడితే ఆ ఛానల్ వీడియోలో నా వీడియో చూపిస్తున్నాడు. తను నా వీడియో కంటెంట్ గురించి చూపిస్తున్నాడు. నేను ఒకటే చెప్తున్నానండి ఎస్టీవీ వారికి, మీ పనేదో మీరు చూసుకోండి. వేరే వాళ్ళ మీద కంటెంట్ పెట్టి, వేరే వాళ్ళ వీడియోస్ మీద కంటెంట్ పెట్టి నేను ఎప్పుడు సంపాదించలేదు. ఆడపిల్లనైనా నా ఓన్ కంటెంట్ మీద నేను బ్రతున్నాను, అంతేగాని వేరే వాళ్ళ మీద కంటెంట్ చేసి బ్రతకట్లేదు. అసలు నేను రియాక్ట్ అవ్వదలుచుకోలేదండి. కానీ నా మీదనే కంటెంట్ పెట్టి మరి, నా వీడియోస్ మీదనే కంటెంట్ పెట్టి మరి వీడియోస్ చేస్తున్నాడు. ఏం చెప్పాలో మీరే చెప్పండి. ఇంకా ఫేక్ లిస్టులు పెట్టుకొని గత మూడు నెలలుగా అదే వీడియోస్ చేసుకుంటూ ఉన్నాడు. నేను ఎప్పుడూ ఆయన జోలికి వెళ్ళలేదు. ఎవరి ఛానల్లో వీడియోస్ వాళ్ళకు ఉంటాయండి, ఎవరి కంటెంట్ వాళ్ళకు ఉంటుందని నేను అంతగా ఎవరిని పట్టించుకోను. మీరు ఇంత ముందు చూసే ఉంటారు, నా వీడియోలు మొత్తం వెతకండి, ఫస్ట్ నుంచి చివరి వరకు ఎవరి వీడియోల మీద నేను కంటెంట్ అనేది చేయలేదు. నా ఓన్ కంటెంట్ నాకు తెలిసినది మాత్రమే, నేను న్యూస్ పేపర్లో చూసినవి లేదంటే నాకు పర్సనల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను పెడతాను, అంతేగాని వేరే వాళ్ళ మీద కంటెంట్ అనేది నేను చేయలేదు. మీరు చూసుకోవచ్చు, నా వీడియోస్ మొత్తం వెతికి చూసుకోవచ్చు మీరు. సో ఇకనైనా వేరే వాళ్ళ మీద, వేరే వాళ్ళ వీడియోస్ మీద కంటెంట్ చేయడం మానేసి మీ ఓన్ కంటెంట్ క్రియేట్ చేసుకోండి. ఇదే చెప్పదలుచుకున్నాను. నా సబ్స్క్రైబర్లకి నేను ఒకటే చెప్తున్నాను, ఎస్టీవీ వారు నాకు మెయిల్స్ పెట్టారు. ఏమని అంటే వాట్సాప్ నెంబర్ పెట్టండి, లేదంటే మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని చెప్పేసి అని ఒకటే రిపీటెడ్గా మెయిల్స్ పెట్టేవాళ్ళు. అందుకని నా మీద కోపంతో ఇలా క్రియేట్ చేశాడు నా వీడియోస్.
వాట్సాప్ నెంబర్లు, ఫోన్ నెంబర్లు నేను ఇప్పటి వరకు ఎవరికి ఇవ్వలేదండి. వాళ్ళు అడిగేసరికి నేను ఇవ్వలేదు. సో దాని ఎఫెక్ట్ ఇది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. పెన్షన్స్ అనేవి అప్డేట్ అయినాయా లేదా అనేది మీ ఓన్గా మీ ఫోన్లోనే చెక్ చేసుకునే విధంగా చూపించాను కదా. దయచేసి అందరికీ షేర్ చేయండి ఈ వీడియోని, అందరూ తెలుసుకుంటారు ఎలా చెక్ చేసుకోవాలో, అప్డేట్ అయినాయా లేదా అనేది ఎలా చూసుకోవాలో, వెబ్సైట్ అనేది ఎలా ఓపెన్ చేయాలనేది ఇంకా చాలామందికి తెలియదు. దయచేసి అందరికి షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.